ధరణి దరఖాస్తుల పరిశీలనకు మార్గదర్శకాలు జారీ అయ్యాయి. కలెక్టర్లకు గైడ్ లైన్స్ జారీ చేసింది సీసీఎల్ఏ. మార్చి ఒకటవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించనున్నారు. ఇరవై నాలుగున ధరణిపై సీఎం చేసిన సమీక్షలో ధరణి దరఖాస్తులను వెంటనే క్లియర్ చేయాలని ఆదేశించారు. తహసీల్దార్, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. ధరణి దరఖాస్తులను పరిశీలించేందుకు మార్గదర్శకాలు జారీ చేశారు. కలెక్టర్లకు ఇప్పటికే గైడ్ లైన్స్ జారీ చేసింది సీసీఎల్ఏ. మార్చి ఒకటి నుండి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ చేసిన సమీక్షలో ధరణి దరఖాస్తులను వెంటనే క్లియర్ చేయాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ధరణి దరఖాస్తుల పరిశీలనకు మార్గదర్శకాలు జారీ అయ్యాయి. కలెక్టర్లకు ఇప్పటికే గైడ్ లైన్స్ జారీ చేసింది సీసీఎల్ఏ. తహసీల్దార్, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. వెంటనే దరఖ ధరణి దరఖాస్తులను వెంటనే క్లియర్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్. సో మార్చి ఒకటి నుండి తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. దరఖాస్తుల పరిశీలనలకు మార్గదర్శకాలు జారీ అయ్యాయి. కలెక్టర్లకు ఇప్పటికే గైడ్ లైన్స్ జారీ చేశారు. కలెక్టర్లకు గైడ్ లైన్స్ జారీ చేసింది సీసీఎల్ఏ. ధరణి దరఖాస్తులను వెంటనే క్లియర్ చేయాలని ఇప్పటికే సీఎం ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ధరణి దరఖాస్తుల పరిశీలనకు సంబంధించి మార్గదర్శకాలు జారీ అయ్యాయి. కలెక్టర్లకు గైడ్ లైన్స్ జారీ చేసింది సీసీఎల్ఏ. వెంటనే దరఖాస్తులను క్లియర్ చేయాలని స్పష్టమైన ఆదేశాలతో ఇప్పటికే మార్గదర్శకాలు జారీ అయ్యాయి. తహసీల్దార్, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Shravan, over to you.
ధరణి సమస్యల పరిష్కారానికి మార్చి ఒకటి నుంచి మార్చి తొమ్మిది వరకు అంటే తొమ్మిది రోజుల పాటు ధరణి ప్రత్యేక సదస్సులను జిల్లాల స్థాయిలో నిర్వహించాలని ధర సీసీఎల్ఏ నిర్ణయించింది. ఇరవై నాలుగో తారీఖు ధరణి కమిటీతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి స్థాయి రివ్యూ నిర్వహించారు. అందులో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పాల్గొన్నారు. ధరణి సమస్యలను వీలైనంత తొందరగా పరిష్కరించాలని చెప్పి కొన్ని ఆదేశాలను జారీ చేశారు. అందులో భాగంగానే మార్చి ఒకటి నుంచి మార్చి మొదటగా ఏడు రోజులు అనుకున్నారు, కానీ మార్చి ఒకటి నుంచి మార్చి తొమ్మిది తొమ్మిది రోజుల పాటు ధరణి సదస్సులను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగానే మండల స్థాయిలో ఆర్డీఓ తహసీల్దార్ల ఆధ్వర్యంలో ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో రెండు నుంచి మూడు టీంలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆ టీంలలో తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ కూడా కమిటీలో మెంబర్స్గా ఉంటారు. ఈ టీములు ఉంటాయి. ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో రెండు మూడు టీములు ఉంటాయి. మొత్తం టీంలకు సంబంధించి ధరణి అప్లికేషన్ని యాక్సెస్ చేయడానికి ఇప్పటివరకు కలెక్టర్కి మాత్రమే అథారిటీ ఉంటుంది, యాక్సెస్ ఉంటుంది. ఈ తొమ్మిది రోజుల పాటు సమస్యలను పరిష్కరించాలి కాబట్టి ధరణి అప్లికేషన్స్ని అప్డేట్ చేయాలి కాబట్టి పెండింగ్ చేయాలి, అప్లికేషన్స్ క్లియర్ చేయబ చేయాలి కాబట్టి అధికారాలను వికేంద్రీకరించారు, బదలాయించారు. ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల పాటు ఈ తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు వీళ్ళ వీళ్ళ చేతుల్లోకి ఉంటాయి. సో ల్యాండ్కి సంబంధించిన ఏ అప్లికేషన్స్ ఉన్నా దానికి సంబంధించిన పూర్తిగా అప్లికేషన్ ఏదైతే డౌట్ వచ్చిందో, అది అప్లికేషన్ వచ్చిందో దాన్ని క్లియర్ చేసే ముందు ఏదైతే టీంలో మెంబర్లు ఉంటారో, ఇన్స్పెక్టర్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ల్యాండ్కు వెళ్ళి ప్రత్యేకంగా ఫిజికల్గా వెరిఫై చేయాలని సూచించారు. ప్రధానంగా ఫిజికల్గా వెరిఫై చేసి అందులో ఉన్న సమస్యల్ని ఎటువంటిదో గుర్తించి దానికి సంబంధించిన మార్పులు చేర్పులను వెంటనే అప్డేట్ చేయాలని చెప్పారు. ఏదైతే అప్లికేషన్ వచ్చిందో అప్లికేషన్కి సంబంధించిన మార్పులు ఎటువంటి ఎటువంటి చేశారు, ఎటువంటి కరెక్షన్స్ వెరిఫికేషన్ చేశారు, అవన్నీ కూడా డిజిటల్గా రికార్డు చేయాలని, ఖచ్చితంగా రికార్డ్ మెయింటైన్ చేయాలని సీఎం ఆదేశించారు.
Okay
దాంతోపాటుగా వచ్చిన ప్రతి అప్లికేషన్కి సంబంధించిన రైతుకు సంబంధించిన మొబైల్ నెంబర్ను తీసుకొని మొబైల్ నెంబర్కి సంబంధించిన ఎస్ఎంఎస్ కాయిండొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా సమాచారాన్ని రైతులకు వెంటనే అందజేయాలని సూచించారు. తొమ్మిది రోజుల్లోగా ఖచ్చితంగా ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించాలి, ఆమోదయోగ్యమైన ప్రతి సమస్యను పరిష్కరించాలని గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరిగింది.
right Shravan, thank you.